కరీంనగర్ జిల్లా చిగురుమామిడి మండలం ముదిమాణిక్యం గ్రామంలో కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి బండి సంజయ్ కుమార్ జన్మదినం సందర్భంగా రక్తదాన శిబిరాన్ని శుక్రవారం ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా బీజేపీ పార్టీ మండల అధ్యక్షుడు పోలోజు సంతోష్ కుమార్ హాజరై మాట్లాడుతూ దాదాపు 20 మంది యువకులు రక్తదానం చేశారని చెప్పారు. పేద, బడుగు, బలహీన వర్గాల ఆశాజ్యోతి కేంద్ర మంత్రి బండి సంజయ్ కుమార్ నిండు నూరేళ్లు ఆయురారోగ్యాలతో ఉండాలని రక్తదానం చేసినట్లు చెప్పారు. వారి జన్మదినం సందర్భంగా పార్లమెంటు పరిధిలో ప్రభుత్వ స్కూల్లో చదువుకునే 10వ తరగతి విద్యార్థులకు చదువుకు ఇబ్బందులు కలగకుండా ఉండేందుకు ఉచితంగా సైకిళ్లు పంపిణీ చేసినందుకు బండి సంజయ్ కుమార్కు కృతజ్ఞతలు తెలిపారు. త్వరలో బండి సంజయ్ కుమార్ చిగురుమామిడి మండలంలో అభివృద్ధి కార్యక్రమాలకు వస్తున్నట్లు చెప్పారు. రక్తదానం అనంతరం కార్యకర్తల సంబరాల మధ్య కేక్ కట్ చేసి ఘనంగా వేడుకలు జరుపుకున్నారు. ఈ కార్యక్రమంలో మాజీ మండల అధ్యక్షులు అచ్చ రవీందర్, జిల్లా నాయకులు ముంజ చంద్రయ్య, గర్ద సతీష్, బండి ఆదిరెడ్డి, బుదర్తి మహేందర్, కొమెర రాజయ్య, జూపాక రాకేష్, పైడిపల్లి తిరుపతి, పెసరి హరీష్, పున్నం రాజలింగం, మిదిదొడ్డి ప్రశాంత్, సిద్దెంకి అనిల్, కయ్యం రజనీకాంత్, బూస చందు, పెంటం కళ్యాణ్, ముసాపురి రాజేష్, నమలికొండ ప్రశాంత్, గట్టు అజయ్, ఈశ్వర్, బోయిని సందీప్, పైసా కార్తీక్, పైసా ప్రణీత్, బోయిని చరణ్ తేజ తదితరులు పాల్గొన్నారు.
ఛత్రపతి, కరీంనగర్ పార్లమెంట్ సభ్యులు, కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి బండి సంజయ్ కుమార్ గారి 54వ పుట్టినరోజు సందర్భంగా ఈరోజు చిగురుమామిడి మండలం ముదిమాణిక్యం గ్రామంలో బండి సంజయ్ గారి ఆయుర ఆరోగ్యాలతోటి నిండు నూరేళ్లు వర్ధిల్లాలని, ఆ అమ్మవారి ఆశీస్సులు ఆయన మీద ఎల్లవేళలా ఉండాలని చెప్పి భారతీయ జనతా పార్టీ ముదిమాణిక్యం శాఖ ఆధ్వర్యంలో ఈరోజు ముదిమాణిక్యం గ్రామంలో పెద్ద ఎత్తున రక్తదాన శిబిరాన్ని ఏర్పాటు చేసి దాదాపు 20-25 మంది యువకులు రక్తదానం చేయడం జరిగింది. బండి సంజయ్ కుమార్ గారు కేంద్ర మంత్రి అయిన తర్వాత అనేక అభివృద్ధి కార్యక్రమాలు ఈరోజు పార్లమెంటు పరిధిలో చేస్తూ ఉన్నారు. ఇటీవల పేద విద్యార్థులకు చదువుకోవడానికి ఎలాంటి ఆటంకాలు ఉండకుండా ప్రభుత్వ స్కూళ్ళలో చదివేటువంటి 10వ తరగతి చదివే విద్యార్థులందరికీ కూడా తన పుట్టినరోజు సందర్భంగా సైకిళ్లను ఉచితంగా అందజేయడం జరిగింది. అంతేకాకుండా తను ఈ గడిచిన ఈ పార్లమెంట్ సభ్యునిగా మరియు కేంద్ర మంత్రిగా పార్లమెంట్ పరిధిలో అన్ని మండలాలకు, అన్ని నియోజకవర్గాలు కేంద్ర ప్రభుత్వం నుంచి అనేకమైన నిధులు తెచ్చి ఆయన అభివృద్ధి చేయడం జరుగుతుంది. బండి సంజయ్ కుమార్ గారు 100 సంవత్సరాలు ఆయురారోగ్యాలతో బతకాలని చెప్పి మేమందరం కూడా ఆయనను కోరుకుంటున్నాం.
ముదిమాణిక్యంలో మన కరీంనగర్ పార్లమెంట్ సభ్యులు, కేంద్ర హోం సహాయ మంత్రివర్యులు, భారతీయ జనతా పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శి వారి పుట్టినరోజు సందర్భంగా ముదిమాణిక్యం గ్రామంలో మండల అధ్యక్షులు సంతోష్ వారి ఆధ్వర్యంలో రక్తదాన శిబిరం ఏర్పాటు చేయడం జరిగింది. మరి సంజయ్ అన్న గారు మంత్రి అయిన తర్వాత ఎంపీగా ముందు గెలిచినప్పటికీ కూడా ఈ మండలంలో అధిక నిధులు పెట్టిండ్రు. ఈ మండలంలో 39 కోట్లు పెట్టి రోడ్లు పెట్టిన ఘనత బండి సంజయ్ అన్నదే. ఎప్పటి నుంచో ఉన్న లేని బాపతి పెట్టిండు. ఇందుర్తి హుస్నాబాద్, ఇందుర్తి సుందరగిరి పెద్ద ఎత్తున నిధులు గ్రామాలలో కూడా సీసీ రోడ్లు కూడా నిధులు ఇవ్వడం జరిగింది. అదే మాదిరిగా వారు నిండు నూరేళ్ళు ఆయురారోగ్యాలతో ఉండాలని కోరుకుంటూ ఈ వారికి మా ముదిమాణిక్యం తరఫున పుట్టినరోజు శుభాకాంక్షలు తెలుపుతూ ధన్యవాదాలు.
చిగురుమామిడి మండల అధ్యక్షుడు పోలో సంతోష్ ఆధ్వర్యంలో మన బండి సంజయ్ అన్న బర్త్డే సందర్భంగా రక్తదాన శిబిరం ఏర్పాటు చేయడం జరిగింది. దీనికి యువకులు చాలా రోజుల నుంచి సంజయ్ అన్న బర్త్డే వస్తుందంటే ఎంతో ఉత్సాహంగా వచ్చి ఇక్కడ చూస్తురు, 11వ తారీఖు ఎప్పుడు వస్తుంది, బర్త్డే ఎప్పుడు వస్తుంది, ఎలా చేద్దాం అనే ఆలోచనతో ముందుగానే మన మండల అధ్యక్షులు వారికి ఫోన్లు చేసుకుంటూ ఈరోజు రక్తదాన శిబిరంలో చాలామంది యువకులు రక్తదానం చేయడం జరిగింది. అంటే సంజయ్ అన్న అంటే ఒక ఫైర్, సంజయ్ అన్న అంటే ఒక ధైర్యం, సంజయ్ అన్న అంటే మనకు ఒక నమ్మకం. చిగురుమామిడి మండలంలో ఏ ఊరికి ఏం కావాలి అని మండలాధ్యక్షుడు పోవుడుతోటే ఊరికి బోర్లు ఏది కావాలన్నా ఇస్తున్నాడు. ఇలా మన మండలాన్ని ముందుకు తెస్తున్న బండి సంజయ్ అన్న మనతోటి 100 సంవత్సరాలు ఇలాగే బర్త్డే చేసుకొని మంచి ఆయుర ఆరోగ్యాలతో ఉండాలని మన అందరం కోరుకుందాం. చిగురుమామిడి మండల తరపున అన్నకు ఆ అమ్మవారి ఆశీస్సులు ఎప్పుడు ఉండాలని అందరం కోరుకుందాం. సంజయ్ అన్నకు చిగురుమామిడి మండల శాఖ తరపున మరొకసారి పుట్టినరోజు శుభాకాంక్షలు.
నా పేరు పెసర హరీష్. ఈరోజు మన గౌరవనీయులు కరీంనగర్ పార్లమెంట్ సభ్యులు శ్రీ బండి సంజయ్ అన్న గారి జన్మదినం సందర్భంగా మన పోలో సంతోష్ అన్న గారి ఆధ్వర్యంలో రక్తదాన శిబిరం ఏర్పాటు చేయడం జరిగింది. ఇక్కడికి వచ్చి మేము రక్తదానం చేయడం మాకు ఎంతో సంతోషంగా ఉంది. ఇలాంటి అవకాశాలు వస్తే ఇంకా రక్తం వేయడం కూడా మా యువకులు సిద్ధంగా ఉన్నారు. కొనుక్కోని నుంచి వెళ్ళి ముగ్గురు యువకులు వచ్చారు, రక్తం ఇవ్వడం జరిగింది. ఇంకా చాలామంది ఇచ్చినాం, దాదాపు ఒక 20 మంది రక్తదానం చేసినాం. ఇంకా ముందు ముందు ఇలాంటి సేవలు ఇంకా చేయాలని కోరుకుంటూ ఈ అవకాశం కల్పించిన మా మండల అధ్యక్షుడు పోలో సంతోష్ అన్న గారికి ధన్యవాదాలు తెలుపుతూ జై శ్రీరామ్. బర్త్డేలు మరెన్నో జరుపుకోవాలని కోరుకుంటూ వారి వెంటే మేము ఎప్పుడు ఎల్లప్పుడూ ఇలాగే మేము నడవాలని కోరుకుంటూ వారు ఇంతకంటే మరిన్ని విజయాలు పొందాలని కోరుకుంటూ
ఈరోజు మన కేంద్ర మంత్రి బండి సంజయ్ గారి జన్మదినం సందర్భంగా ముదిమాణిక్యం చిగురుమామిడి మండలంలో ముదిమాణిక్యం గ్రామ శాఖ బూత్ శాఖ ఆధ్వర్యంలో రక్తదానం ఏర్పాటు చేయడమైంది. అలాగే ఆయన నిండు నూరేళ్ళు ఆయుర ఆరోగ్యాలతో ఉండాలని కోరుకుంటూ భారత్ మాతాకి జై.